నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం కోకోబీటు, వర్మీ కంపోస్టు, వేపపిండి, పొగాకు కాడలు ఈ మూడు సేల్స్ అయితే పెట్టాం కదండి. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. నిజంగా నేను రైతుల్లో మార్పు తేవాలి అని నేను ఇదైతే శ్రీకారం చుట్టానండి. కానీ మన ఛానల్లోనే ఇంతమంది ఆదరిస్తారని అసలు అనుకోలేదండి. మాకు ఇక్కడ చుట్టుపక్కల రైతులు ఉన్నారండి. వారు వర్మీ కంపోస్ట్ వారికి అలవాటు చేద్దాము, యూరియా మనం అన్ని రకాల ఉండే ఎరువులన్నీ కూడా మనకి వర్మీ కంపోస్ట్లో దొరుకుతుంది. మనం ఇది అందిస్తే మన భూమికి సారవంతం అవుతుంది. వానపాములు మన భూమిలో ఉంటాయి. మనం వేసే వాటిలో గుడ్లుండండి, వానపాములు పెరుగుతాయి. ఎలాగైనా మనకు తెలుసున్న రైతులకి ఇది రికమెండేషన్ చేద్దాము అన్న ఉద్దేశంతో నేనైతే మొదలుపెట్టానండి. నేను ఛానల్లో అమ్ముదామని అనుకోలేదు అసలానే, కానీ మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా నన్ను చాలా బాగా ఆదరించారు. చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. అందరూ కూడా బుక్ చేసుకున్నారు, చాలా హ్యాపీ. నేను ఆలోచించానండి ముందైతేని, ఏంటి మనం కామెంట్ చదవలేము, రిప్లై ఇవ్వలేము, ఎవరన్నా ఇంగ్లీష్లో కామెంట్ పెడితే ఏం చెప్పాలి అని ఆలోచించానండి నేను. నిజంగానండి నా కోసం చక్కగా తెలుగులో కామెంట్ పెట్టి ఫోనులు చేసి, చాలామంది ఫోనులు చేశారండి. నేను ఇచ్చింది మా వారి నెంబరు, నేను కూడా మాట్లాడాను. ఉదయం నుంచి ఖాళీ లేదంటే నమ్మరే, చాలా హ్యాపీ అనిపించింది. కానీ అందరితో మాట్లాడేటప్పటికి నీరసం కూడా వచ్చింది. అమ్మో రోజు ఇలాగే అందరితో మాట్లాడాలంటే చాలా కష్టం అండి. ఫోనుల్లో మాట్లాడటమే కదా అనుకుంటాము, కానీ కాదండి బాబు, ఫోన్లో మాట్లాడటం కూడా ఎంత కష్టమని నాకు అనిపించలేదు. అమ్మో నీరసం అయితే వచ్చిందండి. కానీ మీ ఆ ఆత్మీయత ఆనందంలో నాకు చాలా హ్యాపీ అనిపించిందండి మీ అందరితోటి మాట్లాడతాం. పేరు పేరున చాలా చాలా సంతోషం. అయితే ఉదయం నుంచి కూడా నేను బుక్ చేసుకుంటాము, డబ్బులు ఎంత చెప్పండి అంటే అందరినీ రేపు వెయ్యండి, రేపు వెయ్యండి, ఇవాళ వద్దండి, రేపు వెయ్యండి అని అందరికీ చెప్తూనే ఉన్నాను. ఎలా అయితే ఇవాళ నాకు చెప్పగా చెప్పగా ప్రతిసారి వద్దు అనటం ఎంతవరకు కరెక్ట్ అనిపించిందండి. నాకు వెంకటలక్ష్మి గారు అయితే వేసేసారండి. మరి ఇక మనం అందరికీ కూడా అందించడానికి రేపైతే మరి స్టోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. నేను ఆర్భాటం అయితే ఏమీ చెయ్యట్లేదండి, మామూలుగానే మీ అందరికీ ఎవరెవరు బుక్ చేస్తున్నారో వారందరికీ నేను ఇవి పంపించడం జరుగుతుంది. అలానే మీ అందరితో పాటు కొంతమందికి రైతులకన్నా నేను ఈ వీటిని అందిస్తే నేను ఇంతకంటే హ్యాపీ ఇంకేం లేదండి. అయితే ఒకరు అన్నారండి, ఆకుకూరలకి మట్టి కలిపే విధానం చెప్పండి అన్నారండి. ఆకుకూరలకి దుంప మొక్కలకి రెండు కూడా మట్టి ఒకేలా ఉండాలండి.
దానికి ఎలా కలపాలన్నది నేను చూపిస్తాను. మీ ఇంట్లో ఉన్న వాటితో కూడా ఎలా కలపాలో కూడా చూపిస్తాను. కోకోబీటే కావాలి, వర్మీ కంపోస్టే కావాలి, వేపపిండే కావాలని నేను ఎప్పుడూ అనుకోలేదండి. కానీ తోట ఎక్కువైపోయింది, ఇంకా చెయ్యలేకపోతున్నాను. అందుకే నేను ఇవన్నీ వాడటం జరుగుతుందండి. ఇవి లేకుండా కూడా కిచెన్ వేస్ట్తో కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు. మన ఛానల్లో చాలా ఉన్నాయి, మరి కూడా వస్తూ ఉంటాయి. మీరేం కంగారు పడకండి. ఇవి వచ్చాయి కదా అమ్మ అత్తమాను ఇవే చెప్తావని అనుకోవద్దు. ఇవి ఎలా వాడాలో చెప్తానండి. ఇదివరకు నేను చాలా వీడియోలు చేశాను. ఇంత తోట చేసుకోగలిగింది ఆ మట్టితోటే. అయితే ఈ కందనండి మొలకలైతే వచ్చేసాయండి, ఎంత బాగా వచ్చాయి కదండి. అలాగే పెండలం కూడా మొలకలు రెడీగా ఉన్నాయి, వేద్దామండి. వీటికి మట్టి నేను ఎలా కలుపుకుంటున్నానో మీకు చూపిస్తా. రెండు రకాలుగా కూడా చూపిస్తానండి. మీకు ఎలా కుదిరితే అలా వేసుకోండి. మరి వెళ్దామా? వచ్చే ముందుగానండి ఈ మొక్కనైతే నాటేద్దామండి. ఇది మనకి చాలామంది ఇప్పుడు గోంగూర మందారం అని చాలామంది వేస్తున్నారు కదండి. మా పిల్లలండి ఇప్పుడు వరకు నేను ఎప్పుడు మా పిల్లల్ని ఏమీ అడగలేదు, వాళ్ళు కూడా నా కోసం అంటూ ఏమీ తేలేదు. మందారం అండి మా అమ్మాయి వాళ్ళ ఆడబడుసు గారు ఇంటికి వెళ్ళిందండి. మా పెద్ద అమ్మాయి అంటే కావ్య వాళ్ళ అమ్మ. మా అమ్మాయి అంటే తెలియదండి, మా కావ్య వాళ్ళ అమ్మ అంటే తెలుస్తుంది అందరికీ, పార్దు వాళ్ళ అమ్మ. అయితే అండి అక్కడ చూసిందటండి, తనకి కొత్తగా అనిపించింది. నాకైతే ఇది చూస్తున్నాను అనుకోండి. అయితే ఇంత మంచి మొక్క మా అమ్మ కూడా పట్టుకెళ్దాం అనుకుని తనైతే కొన్నదండి. చాలా హ్యాపీ కదండి ఇలా పిల్లలు తెస్తేని. ఇదిగోనండి దీన్ని అయితే ముందుగా నాటేసుకుందాము. చాలామంది మందారానికి బుట్టలు ఉన్నాయి అంటున్నారండి. ఈ మట్టి చూసారు ఎంత గట్టిగా ఉందో. ఎంత గట్టిగా మట్టి ఉందంటే మన మొక్కలండి అస్సలు బాగా పెరగవండి. నేనైతే బయటకు తీశాను. ఇవి మన మట్టికి అందిందాం. ఇలా అందించగానే ఈ చెట్టు అండి చక్కగా మన మట్టికి అలవాటు అవుతుంది. ఒకేసారి ఈ గట్టిగా ఉన్న మట్టిని అలాగే పెట్టేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే అండి మనం బతకటానికి చాలా టైం అయితే పడుతుందండి. ఇలా వేసాం కదండి, దీన్ని మాత్రం మనం కంపోస్ట్లో కలిపేద్దామండి. అప్పుడు మంచిగా రెడీ అయిపోతుంది. అయితే పాత మట్టి ఉంది కదమ్మా, దాన్ని ఏం చెయ్యాలి, పారేయాలా, కొత్త మట్టి వేయించుకోవాలని చాలామంది అంటున్నారండి. అసలు అలా చెయ్యొద్దు. పాత మట్టినే మనం దాన్ని కొత్త మట్టిగా మనం రెడీ చేసుకుందామండి. మట్టిని కొనిమని డబ్బులు ఖర్చు అయితే పెట్టొద్దు. దీన్ని రకరకాలుగా మనం కలుపుకొని మంచి మట్టిగా తయారు చేసుకోవచ్చు. చాలామంది నోటంటే వింటున్నానండి, పాత మట్టి అండి బాగాలేదండి, పారేయాలండి, కొత్త మట్టి కొనాలండి అంటున్నారండి. నల్లది కావాలి, ఎర్రది కావాలి అంటున్నారు. అలా కూడా అనకండి. ఏ మట్టి అయినా పర్వాలేదండి, మనం కలిపి కలిపితే అవే హ్యాపీగా మన మొక్కలుగా మన మొక్కలకే పనికొస్తుంది. నేనైతే నీళ్ళు వేసేద్దామండి. ఇప్పుడు మనం ఈ మట్టి కలుపుదాం. చూసారు కదండి, మనం ఒక మగ్గు నీళ్ళు వేసామంటే కింద వరకు వస్తాయండి. మనం కొత్తగా మొక్క వేసినప్పుడు ఎప్పుడూ కూడా ఫుల్గా నీళ్ళైతే వేయాలి.
దీన్ని ఇలా పక్కన పెడదామండి. మనం ఇప్పుడు మన దగ్గర ఉన్న పాత మట్టిని కొత్త మట్టిగా ఎలా చేయాలో చెప్తానండి. దగ్గర పాత మట్టి ఉందండి. ఇలా ఈ పాత మట్టికండి మనం ఆకుకూరలకైనా సరేనండి, దేనికైనా వస్తు వస్తున్నాయమ్మా మాకు పెరగట్లేదు అన్నారండి. నాకు మనం పెంచేది కుండీల్లో కాబట్టి అండి, ఏమీ ఇవ్వకపోతే పెరగవండి. ఏ ఇది జీవం లేని మట్టి అండి. ఈ మట్టిలో మనం ఏ మొక్క వేసినా రాదు. ఇందులో మనం కిచెన్ కంపోస్ట్ కానీ ఆవు ఎరువు కానీ ఏదో ఒక ఎరువు అయితే ఇవ్వాలండి. నేనైతే ఇక్కడ కిచెన్ కంపోస్టులు కూడా లేవండి, ఇంకా మన తోట ఎక్కువైపోయింది. అందుకే నేను వానపాములు ఎరువైతే తీసుకున్నాను. తర్వాత ఈ వానపాముల ఎరువులు కూడా రైతులకి అందిందామన్న ఉద్దేశంతో నేనైతే ఇవి స్టార్ట్ చేశానండి. మా చుట్టుపక్కలంతా కూడా వ్యవసాయ ప్రాంతమే కదా. ఇదండి మనం నేలలో వెయ్యగానే వర్మి సంబంధించిన గుడ్లు ఉంటాయండి ఇందులోని వర్మి. ఇవి మనకి నేస్తాలని చెప్తారు. ఎందుకంటే భూమిలో మనం మట్టిని పైకి కిందకే పైకి కిందకే తిరుగుతూ మట్టిని గుల్లం చేస్తూ గుల్ల చేస్తుందండి. మనం ఏదైనా వ్యర్థ పదార్థాలు అంటే ఏదైనా పంట పంట పండుతుంది కదండి, పళ్ళు కానీ. ఇప్పుడు మనం టమాటా వేసామండి, చాలా వరకు చేలోనే ఉంచేసాము, అవి కుళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ మనకి ఇలాంటి గుడ్లు ఉంటేనే మనకి పిల్లలు అవుతాయి కదండి. ఇలాంటివి అందించామనుకోండి, అవన్నీ కూడా చక్కగా భోంచేసి మనకే వర్మి కంపోస్ట్ అయితే ఇస్తుంది. అందుకే రైతులకి ఇది అలవాటు చేయాలన్న ఉద్దేశంతో నేను అందుబాటులో ఉంటే బాగుంటుంది అని నేనైతే ఇలా మొదలు పెట్టానండి. కానీ రైతుల కంటే ఎక్కువ మీరందరికీ ఇది చాలా మంచి రిజల్ట్ అయితే ఇచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. నేను ఎంత హ్యాపీ అనిపించింది అంటే అండి, ఇంత రిజల్ట్ వస్తుందని అనుకోలేదు. నేను ఏదో పెట్టాలని పెట్టానండి ఇందులోని, అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంత మట్టి ఉంది కదండి, ఇది కనీసం మనకి ఒక పది కేజీలు ఉంటుందండి. ఇదిగో చూసారా, వానపాములు మనకి ఎప్పుడూ కూడా ఇలానే ఉంటాయి. ఎంత చక్కగా ఉంది చూడండి, ఎంత భయమోనండి నాకు ఇవంటేని. చూసారా ఎలాగుందో. అయితే మనం ఇది పది కేజీలు ఉంటుంది కదండి. చాలామంది ఏమంటున్నారంటే మట్టి ఎంత ఉందో వర్మి కంపోస్ట్ కూడా అంతే వేయండి అంటున్నారండి. అసలు అంత వేయొద్దండి, ఇది ఘాటు అయింది, వేసవికాలం కూడా కదండి. ఈ పది కేజీలకినండి నేను ఇచ్చేది ఇంత ఇస్తున్నానండి. ఇంతేనండి, ఇలా ఇస్తున్నాను, ఇలా ఇచ్చాను. అయితే మనం ఇలా ఇవ్వటం వలనండి ఆకుకూరలు చాలా బాగా పెరుగుతాయండి. ఒక కేజీ అనుకోండి పది కేజీలకి ఇలా ఇచ్చాను కదండి. మన ఆకుకూరలు పడిపోకుండా ఉండటానికి, దుంపతి మొక్కలు మనకి కుళ్ళిపోకుండా ఉండటానికి మనకి వేపపిండి అయితే అవసరమండి. ఆ వేపపిండి కూడా మనకి వేపపిండి కూడానండి మన స్టోర్లో రెడీగా ఉంది. ఇలా ఇస్తున్నానండి.
చూసారా? అయితే మీకు కోకోబీట్ అండి, చాలామంది కోకోబీట్ వేస్తే మరి కుళ్ళిపోతుంది కదమ్మా అంటున్నారండి. కానీ టెర్రస్ మీద మనం కోకోబీట్ వేస్తేనండి కొంచెం కుండీ బరువు తగ్గుతుంది. కానీ కోకోబీట్ లేకుండా కూడా మనం మొక్కలనైతే పెంచుకోవచ్చు. మరి కోకోబీట్ లేదు అనుకున్న వారు ఇసుకను వాడుకోండి. చూసారా, నేను కూడా ఇది కూడా ఈ అన్నిటితో సమానంగానే వేస్తున్నానండి. చాలు. ఇప్పుడు మనం ఇది కలిపేద్దామండి. ఎక్కువ వేస్తే అండి నీరు ఎక్కువ వేసిన అవకాశం ఉందండి. మరి కొత్తగా మొదలెట్టినప్పుడు తక్కువ వేయటమే మంచిదండి. ఈ మనీ ఇందులోకి వస్తున్నాయి చూసారా. ఇలా కలిపేద్దామండి. ఈ వానపాముల్ని మాత్రం మనం పెద్ద కుండీల్లో వేద్దాము. మనకి పళ్ళ మొక్కలు ఉన్నాయి కదండి, అందులో వేద్దాము. ఇలా కలిపేస్తున్నానండి. మీకు కోకోబీట్ లేదు అనుకున్నవారు ఇలాంటి ఇసుకను కూడా వాడుకోవచ్చు. ఇలాంటి ఇసుక లేదు అనుకున్నవారు మనం రోజు వాకలు తుడుస్తాం కదండి, ఆ వాకలు తుడిచి ఇసుకను కూడా వేసుకోవచ్చండి. ఇందులో మనకి ఇంకా బాగుంటుందండి. మనకి ఇంటి పని చేసే ఇసుక కంటే మనకు వాకలు తుడిచిన ఇసుక చాలా మంచిది. ఎందుకంటారా, ఇందులో మట్టి రేణువులు ఉంటాయండి, ఎండుటాకులు ఉంటాయి. మన మొక్కలకు కావాల్సినవి అన్నీ కూడా మనం తుడిసినప్పుడు చెట్లు ఆకులు ఉంటాయి కదండి, అన్నీ ఉంటాయి. అందుకే ఆ ఇసుక కంటే ఈ ఇసుక మంచిది. కానీ కొంచెం ముట్టుకోవటానికి అది కొంచెం ఇష్టపడిన వాళ్ళు ఏదన్నా చేతులకి ఏమన్నా వేసుకునండి, కలుపుకోండి. నేనైతే చేతులు శుభ్రంగా వాష్ చేసుకుంటానండి, ఎందుకంటే ఏమి చేయను. మట్టి మన చేతులకి తగలటం చాలా మంచిదటండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదట. ఇంట్లో మనం ఇసుక శాతం కలుపుకున్నా కూడానండి మనకి జిగురు శాతం తగ్గుతుంది. అలాగే మొన్న వేనంలో ఏమీ దొరక్క నేను ఇదే వాడానండి. మనం అవి వాడి కూడా మొక్కల్ని చక్కగా పెంచవచ్చు అని మా వదిని చెప్తుంటుంటే నవ్వుతుందండి. అవునా అన్నదండి. అంతే కదండి, మనకి ఏది దొరికితే అది అవసరానికి వాడేసుకోవటమే. నేనైతే ఇలాగే చేస్తాను. అయితే ముందుగా మనం ఇంట్లో ఏవి దొరికితే అవి వాడుకోండి. తోట పెద్దదవ్వాక ఇలాంటి ప్రయత్నాలు చేయండి, సరే కదండి. అయితే ఆకుకూరలు ఎప్పుడు వేసినా మొలుస్తున్నాయి తప్ప మాకు పెరగట్లేదండి అంటున్నారండి. ఈ వర్మీ కంపోస్ట్ వెయ్యండి, చక్కగా పెరుగుతుంది. ఇదే కాదండి, కిచెన్ వేస్ట్ కూడా వేసుకున్నా బాగానే పెరుగుతాయి. మనం చేసేది కుండీల్లో కదండి, వీటికి ఎప్పటికప్పుడు పోషకాలు ఇవ్వాలి. మరి ఇవ్వకపోతే ఇవి పెరగటం కష్టం. ఇలా మనం నేనైతేనండి ఇవాళ కంద అయితే వేసేద్దాము. మొలకలైతే బాగా వచ్చేసాయి. అయితే నేను ఇవి మన తోటలో వేసానండి, కానీ అస్సలు టేస్ట్ లేదండి. అందుకే నేను మనీ ఇంకా తోటలో వేసి ఆలోచన అయితే లేదు, ఇందులోనే వేస్తున్నాను. ఇక్కడ మనకి ఇది మనం వేయవలసింది వేస్తే అండి ఇదే బాగా పెరుగుతుంది. మనం ఇవ్వవలసిన ఫుడ్ ఇచ్చామనుకోండి, ఎంత చిన్న కుండీ అన్నా సరేనండి, మనకి చక్కగా వస్తున్నాయి. అందుకే అదే ధీమాతో ఇలాగైతే వేసేసానండి. ఆల్రెడీ గొడుగు అయితే వచ్చేసింది మనకి. ఇంకా ఇలా ఈ బ్లాక్ కవర్లో చాలామంది నన్ను అడుగుతున్నారండి. నేను ఇవి ప్రయత్నం చేస్తాను, ఇవి కూడా మన స్టోర్లో వచ్చేటట్టు ప్రయత్నిస్తానండి. చాలామంది అడిగారు నన్ను. చూసారు కదా, మనకి చాలా తక్కువ రేటు పడుతుందండి ఇది కవరు. ఇలానే మనం ఇంకొక దాంట్లో కూడా వేసేసుకుని మొక్కలైతే వేసేసుకుందాం. ఇదేమోనండి మనకి పెండ్లం ఉందండి, తర్వాత కంద చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ రోజుల్లో మనం వేసేయచ్చు. పసుపు మాత్రం మీరు ఇంకా ఈ మే నెల వెళ్ళిపోయాక వేసుకోండి. ఇవి మాత్రం అప్పుడు ఇంకా ఇప్పుడే వెయ్యాలి. దుంపజాతి మొక్కలన్నీ కూడా ఈ ఎండాకాలం వేసుకోవచ్చండి, చక్కగా నాటుకోండి. అవసరం ఉంది. ఇది చూడండి, ఇలా పైన అయితే పెడుతున్నాను. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంకా ఒక రోజుకి ఎండిపోయింది. ఇవన్నీ ఏర్లు ఎంతో బాగా వచ్చాయి. ఇలా పైనే పెడుతున్నాను. ఇది మొక్క రాకముందు అయితే ఇలా సకానికి కొయ్యొచ్చండి. ఇది మనం మార్కెట్లో కూడా కొనుక్కు తెచ్చుకోవచ్చండి. అయితే నాకు ఇది టేస్ట్ అనిపించలేదు, అందుకే విత్తనంగా వాడుకుంటున్నానండి. మనం పొలాన్ని వేసిన దుంపండి ఇది. నీళ్ళు వేసి రెండు రోజులు కొంచెం నీడనైతే పెడదాము, గొడుగు వచ్చాక బయట పెట్టచ్చు. చూసారు కదా, మనం ఇచ్చేవి ఇస్తే అండి ఎంత చిన్న కుండీ అయినా సరే ఎక్కువగా మనకి పంట అయితే వస్తుంది. నేనైతే మాత్రం రూపాయి పెట్టి పది రూపాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వరకును నాకు చాలా రిజల్ట్ అయితే చాలా బాగుంది. నీళ్ళైతే వేద్దామండి. వేసి వీటిని మాత్రం ఒక పక్కనైతే పెడదామండి. చూసారా, మనకి కోకోబీట్ వేస్తే కొంచెం తేలిక అవుతుందండి. ఇసుక వేస్తే మనకి కొంచెం బరువు అవుతుంది. అందుకే మీకు మీ అవకాశాన్ని బట్టి వేసుకోండి. అయితే దుంపజాతి మొక్కలు అన్నిటికి ఆకుకూరలకి కూడా ఇదే పద్ధతిగా కలుపుతామండి. కానీ ఆకుకూరలకు కానీ దుంపజాతి మొక్కలకి కానీ కోకోబీటు తక్కువ వేసుకోండి. మనకి ఇసుక శాతం ఉండేటట్టు చూసుకోండి. ఇసుక వల్లండి గుల్లదనం వస్తుంది, కుళ్ళిపోకుండా ఉంటుంది. ఇది నేను మా తోటలో నేను చేసిన చిన్న ప్రయత్నం అండి. మరి ఈ వీటిని కూడా నాటేసుకుందాం. కందగొడుగు మాత్రం అండి చూడటానికి భలే అందంగా వస్తుందండి, పైకి పాములాగా. మీకు మరో వీడియోలో కుదిరితే చూపిస్తాను. ఇలా దుంప చుట్టూరు వేస్తున్నానండి నీళ్ళు, అంతే. ఇది చాలా బాగా వచ్చింది. ఇది ఏమోనండి దుంప జాతి మొక్కలకండి ఎక్కువ లోతు లేకుండా తక్కువ లోతు ఉండేటట్టు వేసిన నీళ్లు వేసినట్టు బయటకు వచ్చేటట్టు కుండీ అయితే ఏర్పాటు చేసుకోవాలండి. మనం మీకు ఒక ఉదాహరణకి ఈ బకెట్ చూపిస్తున్నాను. ఈ బకెట్ నీరైతే ఎక్కువైపోయిందండి. వీటి పరిస్థితి చూడండి ఎలాగుందో.
ఇంకా ఇవి ఊరవండి, ఇలానే బతికుంటాయి లేదా చనిపోతాయి. ఇంకా మనకి ఇవి పెరగవు. ఈ బకెట్ని నేను తీసేస్తున్నాను, అందుకే మీకు కోకోబీట్ ఎక్కువ వేయకూడదు అని చెప్పానండి. ఇది అదే మనం లోతు తక్కువ ఉంటే మాత్రం ఇవి చాలా బాగా ఊరును. మనకి యాభై రూపాయల గిన్నెలు కూడా చాలా బాగా పనికొస్తున్నాయి. అలానే కూరగాయల ట్రైలు కూడా మనకి చాలా బాగా పనికొస్తుంది. ఇది చూసారా, ఇది మొత్తం దుంప అయితే ఊరలేదండి, ఎలా ఉన్నది అలా ఉండిపోయింది. ఇది దుంపే కుళ్ళిపోయింది చూసారా. మనం అందుకే ఇందులో వేయటం మానేశానండి. కుండీలు ఉన్నా సరే నేను ఇదైతే మనకి ఇప్పుడు నీళ్ళప్పుడు కిందకి దిగిపోతాయి. అలానే యాభై రూపాయల గిన్నెలు, వంద రూపాయల గిన్నెలు కూడా బాగానే పనికొస్తుంది. పెండలమండి ఇది, ఇవి గాలిలోనే కాసింది. ఆ పెండలం మొక్క చూసారా ఎలా వచ్చిందో, ఎలా పెరుగుతుందో. నేను మొన్ననే నాటేసి ఉంచానండి. ఆ సమయం వచ్చేటప్పటికి దానికి అదే మొక్క వస్తుంది. చూడటానికి తమలపాకులా ఉంటుంది, కానీ ఎర్రగా ఎంత ఎంత బాగా వచ్చింది చూడండి. మనకి ఇది పందిరికైతే ఎక్కిద్దామండి, వేసవికాలం కూల్గా ఉండటానికి. నేను ఎప్పుడైతే తోటలో తిన్నానో నాకు టేస్ట్ తేడా వచ్చిందండి. ఇంకా మనం వ్యవసాయంలో కూడా కాదు, మనం ఇక్కడే మన తోటలోనే పండించాలి అని నేనైతే నిర్ణయించుకున్నానండి. ఇక్కడ చూసారా, ఒక కంద తోట అయితే వేసేస్తున్నాను. ఎంత ఎంత చక్కగా ఈ గిన్నెలో మనకి రెడీ అయిపోతుంది. అయితే ఇవి చిన్న దుంపలు కాదండి, పెద్ద పెద్ద ఏమి అవ్వండి. ఇవి ఒక కూర వండుకునే సైజు పెరుగుతుంది. అయితే ఒక్కసారి పెరిగాక మనం ఇది ఇలాగే ఉంచి మన ఇంకో సంవత్సరం ఉంచితే అండి మనకే బాగా పెరుగుతుంది. ఇది తొమ్మిది నెలలు పంట అండి. అయితే మనకి మొదట గొడుగు వస్తుంది. మనం గొడుగు పసుపు రంగు వచ్చేటప్పటికి తీసేసుకుని వంట చేసేసుకోవచ్చు. ఇలా నేను ఐదు కూడా ఇలా వేసేసానండి. చూసారా, ఉంది వాటర్ అయితే వేసేసాను కదండి. ఇలానే పందిట్లో ఉంచేద్దాం. ఇప్పుడు నాటాం కదండి, కొంచెం మొలకొచ్చే వరకు కూడా వీటికి ఫుడ్ అయితే ఇవ్వవసరం లేదండి. ఇందులో మనం ఆల్రెడీ వర్మి కంపోస్ట్ ఇచ్చాం కాబట్టి మనం మొక్క వచ్చాక, అంటే అంత మొక్క అయ్యాక అప్పుడు మనం మొక్కలకి అన్నిటికి ఏదో ఒకటి ఇస్తుంటాం కదండి ఫుడ్, వాటితో పాటు వీటికి ఇస్తాం అంతేనండి. వీటికంటూ ప్రత్యేకంగా ఏమి ఇవ్వవసరం లేదు. తోటకి ఇచ్చినప్పుడల్లా వీటికి ఇస్తాం. దీనికి ఇలా ఇవ్వటం, పసుపు రంగు వచ్చేదాకా ఎదురు చూడటం, అప్పుడు మనం దీన్ని కూర వండేసుకోవటం అంతేనండి. పక్క టమాటాలు వేసాం, అయినా పర్వాలేదండి. మరో పక్క ఈ దుంప అయితే వేసేద్దాము. ఇది మనకి ఎంత బాగా తయారవుతాయి అంటే అండి చాలా బాగా వస్తుంది. ఒక పక్క ఇవి అవుతాయి, మరో పక్క చామదుంప కూడా తయారైపోతుంది. నేను వీటిని మొత్తం ఇందులో నాటేస్తున్నానండి.
ఇది కూరగాయల ట్రైయే కానండి, మొక్కలు వేయటానికి చాలా బాగుంటుందండి. ఎరువులు ఇవ్వాలే కానీ మనకే పంట చాలా బాగా వస్తుంది. ఎప్పుడు కూడానండి కిందకే సులువుగా వెళ్ళిపోయే కుండీల్లోనే దుంపజాతి మొక్కల్ని పెట్టండి. చూసారు కదండి మనం మట్టిని ఎలా కలిపి దుంపజాతి మొక్కలు పెట్టానో, అలానే ఇవన్నీ పరిచయం చేసింది కూడా నాకు వరలక్ష్మి గారండి. Thank you Varalakshmi గారు. నేనైతే ఇవి ఎక్కడ దొరుకుతాయో కూడా నాకు తెలీదు, అలాంటిది ఇవన్నీ కూడా మీరు నాకు పరిచయం చేసి మంచి పని చేశారు. మా అక్క చెల్లెళ్ళందరికీ పరిచయం చేయటానికి కూడా నాకు ఉపయోగపడింది. Thank you అండి. ఇది ఇది దుంపజాతి మొక్కలు ఎలాగైతే మనం పెంచుకుంటున్నామో అలానే ఆకుకూరలు కూడానండి ఇదే పద్ధతులుగా మట్టి కలుపుకోండి, చక్కగా వస్తాయి. నేనైతే మాత్రం కందండి బయట మా తోటలో అది కూడా తినడానికి నాకు ఇష్టం అవ్వలేదండి, అంత టేస్ట్ ఉంటుంది మనం పండించుకున్నదే అమృతమేనండి ఆర్గానిక్ పంట. అయితే ఈ పంట అందరికీ రుచి చూపించాలి అంటే మనం కొంచెం ముందుకైతే వెళ్ళాలి. మీ అందరి ఆశీర్వాదంతో నేను ఆర్గానిక్ పంట వ్యవసాయం చేయాలని ఆశపడుతున్నాను. మరి అది ఎప్పుడు తీరుతుందో తెలియదు. కనీసం నేను చేయలేకపోయినా పది మంది రైతులకైనా ఆర్గానిక్ వ్యవసాయం చేయటానికి నేను ఒక పునాది కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్. మందారం బాగుంది కదండి. బాయ్ తల్లి, మీకు పువ్వు విడిసింది చూపిస్తాను.